నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం గ్రామంలో నివసిస్తున్న చండ్ర చంద్రశేఖర్ అనే అరవై ఏళ్ల వృద్ధుడు తనకు కలిగి ఉన్న సొంత పొలంలోని కొంత పొలాన్ని తన పొలం పక్కన ఉండే వ్యక్తి ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని ఆరోపించారు. ఈ విషయంపై అడిగినందుకు తనపై తన భార్యపై దాడికి పాల్పడినట్లుగా చంద్రశేఖర్ ఆరోపిస్తున్నారు. తన సొంత పొలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తూ అడిగినందుకు ఈ రోజు తన ఇంటి లోపలికి వచ్చి తనపై దాడికి పాల్పడి చొక్కా పట్టుకుని కిందకి లాగి బూతులు తిడుతూ కాళ్లతో దాడి చేసినట్లు ఆరోపించారు. తనతో పాటు తన భార్యపై కూడా దాడికి పాల్పడడంతో ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలలో చేరి చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం చంద్రశేఖర్కు గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతుండగా అతని భార్య కూడా ఇద్దరు ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నారు. తమకు జరిగిన అన్యాయాన్ని తమపై దాడిగా పాల్పడ్డారని వ్యక్తిని కఠిన చర్యలు తీసుకోవాలంటూ తమకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
నా భూమిని చెప్పి నాది అని చెప్పి పెరుక్కుంటూ కొట్టాడు సార్ నన్ను. నా ఇంటికి వచ్చి నా మెట్ల మీద నుంచి లాగి కొట్టాడు. మా భార్యని చెప్పుతో కొట్టబోయి మా భార్య అడ్డం వచ్చింది. మా భార్యను కూడా చెప్పు ఇడిచి కొట్టబోయి నీ అమ్మని దెంగ అని అంటూ తిడుతూ మా భార్యని చెప్పు ఇడిచి కొట్టబోయారు. కొట్టిపోయిన తర్వాత అడ్డం వచ్చి ఆడోళ్ళు అడ్డం తీశారు. అంతవరకు పరిపైన నా భూమి నాది, నాకు అమ్మిన వారు పెమ్మసాని చిన్నరత్నం, పెమ్మసాని రాజేశ్వరి. అగ్రిమెంట్ చేసింది పెమ్మసాని చిన్నరత్నం కొడుకు రాజేశ్వరి. దీని సాక్షులు పెమ్మసాని చిన్నరత్నం రిజిస్టర్ చేశాడు, పెమ్మసాని రాజేశ్వరి రిజిస్టర్ భూమి వాళ్ళది భూమి. నా భూమి అందున నాకు తప్పుడు నంబర్లు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి భూమి ఒక దిక్కడ ఒక దిక్కల మీద లాగి గొంతు బిగించి సొక్కాతో కూడా కాలర్ బిగించి పిడిగుద్దులు గుద్దుకుంటూ నన్ను నా మెట్ల కాడి నుంచి లాక్కుంటూ వస్తే నా భార్య అంట్లు దోముకుంటూ ఏంది నా భర్తను కొడతాను అని చెప్పి అడ్డాలు వస్తే మా భార్యను తోసేసి నన్ను పిడిగుద్దులు గుద్దుకుంటూ నా సొక్కా బిగించి నా గొంతు పట్టుకొని నా గుండెల మీద కొట్టి నా భార్య అడ్డం వచ్చిన దానికి నా భార్యను కూడా చెప్పిడిచి కొట్టాడు. కొట్టబోయేదానికి నా భార్య రాకూడదు అని నేను చెప్పిడిచిన తర్వాత పక్కన వాళ్ళు వచ్చి అడ్డపడి చెప్పిడిచి నా భార్యను కొట్టబోయింది సార్. ఇది పరిస్థితి. నా ఆరోగ్యం స్థిమిత లేదు. నన్ను గుండెల మీద కొట్టింది సార్. నా గుండెల్లో నొప్పుడుతుంది. నాకు ఆరోగ్యం బాగలేనుండి నా పరిస్థితి అస్తువిస్తుగా ఉంది సార్. నాకు న్యాయం చేయాలా? నాకు అమ్మిన వారు పెమ్మసాని చిన్నరత్నం శేఖర్, నన్ను కొట్టిన వాడు సన్న దామోదరు. నా భార్య అడ్డం పోతే నా భార్యని నాకు సచివాలయం కంప్లైంట్ ఇచ్చిపోయినాను సార్. సచివాలయం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈఆర్ఏ ఈఆర్ఓతో మొరపెట్టుకుందామని అడిగి పోయాను. అడిగి పోయిన తర్వాత గ్రామ సభ విలేజ్ పోలీసుతో కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సిఐ గారు ఎస్ఐ గారికి ఫోన్ చేశాము అని చెప్పారు. ఆడికి పోయి కంప్లైంట్ ఇమ్మన్నారు. ఆడికి పోయి కంప్లైంట్ ఇమ్మనేసరికి ఈ లోపల నా ఆరోగ్యం స్థితిలో లేక నా ఈఆర్ఓ ఉన్నాడు. అదే అంబులెన్స్కి ఫోన్ చేశాను. నా నంబర్ గుండానే అంబులెన్స్కి ఫోన్ చేయమని చెప్పి చెప్పాము. మా విలేజ్ పోలీసు ఫోన్ చేసేది. మా అంబులెన్స్ ద్వారా నన్ను తీసుకొచ్చి ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి అడ్మిట్ చేశారు సార్. నన్ను నా భూమందులు లాక్కోవాలని సన్న దామోదరు నన్ను పెరుకుతూ నన్ను కొట్టుతూ పొక్కులేని తీసుకుపోయి.